హాయ్ వర్స్, ఇది వచ్చేసి ఆవుల సైడ్. ఇది ఇక్కడ ఆవులు అయితే సేల్కుంటాయి సర్దార్‌నగర్ మార్కెట్లో. ఫస్ట్ అయితే గేదెల వీడియో అయిపోయింది కదా. రెండోది ఇది ఆవుల సైడ్. ఇది చూడొచ్చు. రేట్లు ఒకసారి తెలుసుకుందాం ఆవుల సైడ్ కూడా.
వాడి నేను.
అన్న, ఈ ఆవు రేట్ ఏం చెప్పారన్న?
65 అంటున్నా అన్న.
65,000 అన్న?
అవునన్నా.
ఇది నాన్న?
ఈనలే అన్న, 15 రోజులు టైం ఉంది ఇంకా.
15 రోజులు టైం ఉందని చెప్తున్నా. 65,000. ఎన్ని లీటర్ల కెపాసిటీ అన్న ఇది?
కెపాసిటీ వచ్చేసి అన్న 7 నుంచి 8 లీటర్లు అన్న పూటకి.
7 నుంచి 8 లీటర్ల కెపాసిటీ అని చెప్తున్నారు. 65,000 రేటు చూడొచ్చు. ఇంకా వారం నుంచి 15 రోజులు టైం ఉంటుంది అని చెప్తున్నారు అన్న. అయితే నెంబర్ చెప్పండి అన్న మీది.
7286889811.
ఈ ఆవు రేట్ ఒకసారి తెలుసుకుందాం మనం, ఎంతలో ఉందో ఒకసారి. ఈ ఆవు రేట్ అయితే 65,000 చెప్తున్నారు. సుడితోనుంది, ఇంకా వారం రోజులు టైం ఉందని చెప్తున్నారు. అన్న, ఏం రేట్ చెప్పారు అన్న ఇది?
అటు ముంగల ముంగల కట్టు అన్న.
ఏం రేట్ చెప్పారు?
ఒకటే చెప్తున్నాను.
1,05,000. ఎన్ని లీటర్లు ఇస్తానా?
9 ఇస్తాను మంచి పాలు అయితే. జున్ను పాలు ఉంది, 7, 7.5 ఇస్తుంది.
ఇప్పుడు జున్నుపాలు 7, 7.5 ఉన్నాయన్న. మొగదా ఆడదా అన్న దూడ?
మగదూడ అన్న, ఆడుంది. అంటే ముంగలి
ఒకసారి తిప్పి చూపాను అన్న ఆవుని.
పట్టుకో అట్లా ముంగల.
1,05,000 రేట్ అయితే చెప్తున్నారు. జున్నుపాలు అయితే 7, 7.5 ఉన్నాయని చెప్తున్నారు. మేల్ కాఫా అన్న, మొగదా?
అన్న మొగదు.
మొగది. ఓకే, 9 లీటర్ కెపాసిటీ అన్న పూటకి.
9 9 ఇస్తాను.
ఓకే, ఏమైనా రేట్ తగ్గుతా అన్న?
తగ్గుతుంది.
మీ నెంబర్ చెప్పండి అన్న.
9948506635.
సరే, ఈ ఆవు రేట్ అయితే తెలుసుకుందాం అన్న. ఇది మీదేనా అన్న ఆవు?
అవును, అదేనా.
ఓకే, ఏం రేట్లు ఉందన్న?
1,05,000 చెప్తున్నాం అన్న.
1,05,000 అన్న. సుడిదా అన్న?
అవునా.
ఇంకెన్ని రోజులు టైం పడతా అన్న?
ఇంకొక 15-20 రోజులు ఉంటుంది అన్న.
15-20 రోజులు అన్న. ఎన్ని లీటర్లు ఇస్తా అన్న ఇంతే?
9 అన్న.
పూటకు 9. ఓకే, రేట్ ఏమైనా తగ్గుతా అన్న?
తీసుకుంటే తగ్గుతుంది అన్న మాట్లాడితే.
ఓకే, మీ నెంబర్ చెప్పండి అన్న.
8499888442.
ఒకసారి పెద్ద ఆవులు ఒకసారి హెవీ సైజ్ మిల్కింగ్ ఆవులు ఒకసారి రేట్లు వేసుకుందాం ఒకసారి మనం.
ఈ రెడ్ కలర్ ఉన్న ఎర్ర ఆవుల రేట్లు ఒకసారి తెలుసుకుందాం మనము. ఈ ఆవులు చూస్తున్నారు కదా, హెవీ సైజ్ మిల్కింగ్ ఆవులు ఇది. పూటకు పైన 10 లీటర్లు ఇచ్చి పైన కెపాసిటీ గల హెవీ సైజ్ ఆవులు. కొన్ని లోకల్ ఆవులు చూపిస్తాను, కొన్ని హెవీ సైజ్ ఆవులు చూపిస్తాను, చూడండి. తెలుసుకుందాం ఒకసారి రేట్లు అయితే. అన్న నమస్తే అన్న, ఎన్ని ఆవులు తెచ్చారన్న మార్కెట్కి?
నమస్తే. 8 తీసుకొచ్చాము.
8 ఆవులు అన్న. అమ్మిరా ఏమన్నా?
3 అమ్మినాం, నా 5 ఉన్నాయి.
5 ఉన్నాయా అన్న? ఓకే అన్న. ఏం రేట్ చెప్పిరా అన్న ఈ ఆవు?
1.30, 1.30.
1.30 అన్న. ఓకే. ఇదన్నా ఈ రెండోది?
అదొకటి 25 చెప్పు.
1.20. ఇదన్నా?
అదొకటి 30.
1.30.
అవుతుంది 1.20.
1.25.
అది 1.15.
1.15. వీళ్ళు ఏ ఆవైనా సరే పూటకు పైన 10 లీటర్ల పైన ఇస్తారు.
10 లీటర్లు ఇచ్చారు.
ఓకే, చెక్ చేసి తీసుకోవచ్చు.
చెక్ చేసి తీసుకోవచ్చు. చిన్నవి ఉంటాయి.
మన గ్యారంటీ ఇస్తారా అన్న మీరు?
సన్లు ఫెయిల్ అయినా గుడ్ల మైలినా గ్యారంటీ.
ఓకే. ఒకవేళ ఈయన ఆవు అయితే ఇక్కడ పాలు చెక్ చేయవచ్చా?
చెక్ చేసుకోవచ్చు.
మీరు చెప్పిన పాలు ఖచ్చితంగా ఇస్తాయి. మీ నెంబర్ చెప్పండి అన్న.
9502493262.
చూస్తున్నారు కదా, ఇవి లోకల్గా రైతులు తెచ్చి అమ్ముకునే వాళ్ళు వీళ్ళు. చూడొచ్చు, ఒక్కొక్క ఆవు తెచ్చి అమ్ముకునే వాళ్ళు రైతులు వీళ్ళందరూ. మార్కెట్ అయితే చాలా పెద్ద మార్కెట్ ఇది, చూడొచ్చు మీరు, అక్కడ వరకు ఉంటుంది ఇది. ఈ ఆవు రేటు తెలుసుకుందాం ఒకసారి. అన్న ఏం రేట్లు ఉందన్న ఆవు ఇది?
45,000 అన్న.
45,000. సుడిదా అన్న? పాలిస్తుందా?
పాలిస్
ఎన్ని లీటర్లు ఇస్తా అన్న?
పూటకు 4 లీటర్లు సార్.
పూటకు 4 లీటర్లు అన్న. ఈ ఆవు చూస్తున్నా 45,000 అని చెప్తున్నారు. పూటకు 4 లీటర్లు ఇస్తుందంట. ఈ ఆవు రేట్ ఒకసారి తెలుసుకుందాం మనము. ఈ లాగా చూస్తున్నారు కదా, పచ్చి లాగా అది. అన్న ఏం రేట్లో కొన్నారన్న?
అమ్మానీకి వచ్చారా మీరు? ఓకే, ఏం రేట్లు ఉంది?
48 చెప్పిన.
48,000. ఓకే, ఎన్ని లీటర్లు ఇస్తా అనేది? పూటకు నాలుగా? 48. తొలుసుడుదా అన్న ఇది? ఓకే, ఏమైనా రెండో అవుతుందా అన్న?
రెండు అవుతా, రెండు అవుతా.
ఏమైనా తగ్గిస్తారా మన రేట్?
తగ్గిస్తాం.
మీ నెంబర్ చెప్పన్నా?
9704490496.
496. ఇది 48,000 అయితే రేట్ చెప్తున్నారు. రెండో అవుతుంది అంట ఇది. 4 లీటర్ పాలు ఇస్తారని చెప్తున్నారు. ఎవరికైనా కావాలంటే వాళ్ళ నెంబర్ కాల్ చేయండి. ఈ వారం మార్కెట్లో అయితే చాలా ఆవులు అయితే వచ్చినాయి, చూడొచ్చు. అన్న ఏం రేట్లు ఉందన్న ఆవు ఇది? 60,000. ఇక ఆవు రేట్ వచ్చి 60,000 చెప్తున్నారు. ఎన్ని లీటర్లు ఇస్తా అనేది? పూటకైదా అన్న? 60,000 రేట్ అయితే చెప్పడం జరుగుతుంది. పూటకు 5 లీటర్లు అంటే రోజు 10 లీటర్లు పాలు అయితే ఉన్నాయని చెప్తున్నారు. అన్న మీ నెంబర్ చెప్పండి అన్న.
9398151953.
ఈ ఆవు ఎవరికైనా కావాలంటే వాళ్ళకి కాల్ చేయండి. ఒకవేళ ఈ వారం మార్కెట్లో ఎవరు కొనకుంటే ఈ నెక్స్ట్ వీక్ అయితే ఉంటుంది ఈ ఆవు అయితే. అన్న ఈ ఆవు ఏం రేట్ చెప్పిరా అన్న?
92,000 చెప్పినా.
90. ఈయన అన్న చూద్దాం.
ఈయన నీకు ఉందన్నా?
ఈయన నీకుందా అన్న? ఇంకెన్ని రోజులు టైం పడతా అన్న?
ఇంకా 3-5 డేస్ పడతానా?
5 డేస్ పడతా అన్న. ఎన్ని లీటర్లు ఇస్తా అన్న ఇంతే?
10 10 ఇస్తుందన్నా, 10 10 ఇస్తుంది.
పూటకు 10 10. ఏమైనా తగ్గిస్తారా అన్న రేటు?
తగ్గిస్తుంది.
మీ నెంబర్ చెప్పండి అన్న.
9701599952.